విశాఖలో Public and Police Association for State Children Home Committee ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ మెగా హెల్త్ క్యాంప్ ను విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. సంపూర్ణమైన ఆరోగ్యం, లక్ష్య సాధన అంశాలపై విద్యార్థులకు సిపి అవగాహన కల్పించారు. అనంతరం కేజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ శివానంద మాట్లాడుతూ విద్యార్థులు అబ్దుల్ కలాం ని ఆదర్శంగా తీసుకుని అత్యున్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు.
రిక్వెస్ట్ అని చెప్పి ఆ పోలీస్ పీపుల్కి అందరికీ ఎవరెవరికైతే బాగోలేదో వాళ్ళకి అందరికీ మీరు వాళ్ళకి వైద్యం మీరు కేజీహెచ్లో మీరు ఇన్వెస్టిగేషన్ చేసి అన్నీ చేయాలని అడిగిన వెంటనే, అంటే the vision he had, అది మనం అందరం డెవలప్ చేసుకోవాలి. మన పక్కనున్న వ్యక్తి కోసం, మన దగ్గర ఉన్న వ్యక్తి కోసం మనం ఎంత చేసినా అది సరిపోదు. అదైపోయింది, ఆ క్యాంప్ చేసామని అన్నగా ఇప్పుడే అడుగుతున్నారు వాళ్ళ ఫ్యామిలీస్ని కూడా మీరు చూడాలి అని. So this is a second option. Sir, we are always grateful to you because you are giving an opportunity to serve the people. This is what I say always. పిల్లలు మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం ఎప్పుడు ఇంకొకరికి ఉపయోగపడేటట్టే ఉండాలి మన ప్రవర్తన. మనం చేసే పని వల్ల ఇంకొకరు బాగుపడేటట్టే ఉండాలి. సో ఇంకొకరి బాగోగులు మనం ఎప్పుడైతే చూడగలుగుతామో మనల్ని కూడా చాలామంది మంచిగా చూడడం అనేది జరుగుతుంది. అది మన ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్గా నేను పిల్లలకి చెప్పేది, ఎప్పుడూ చిన్నగా ఆలోచించొద్దు. Think big. Aiming low is a crime అంటే ఏంటో తెలుసా మీకు? శ్రీ అబ్దుల్ కలాం గారు చెప్పారు ఈ మాట. ఆయన వెరీ పూర్ స్టేట్ నుంచి ఈరోజు మన ఇండియా ప్రెసిడెంట్ అయ్యారు. అండ్ అత్యద్భుతమైన ప్రెసిడెంట్స్లో ఆయన ఒకరు. అత్యద్భుతమైన ప్రెసిడెంట్లో ఆయన ఒకరు. అంటే అబ్దుల్ కలాం గారికి అయినది మనం చేయలేమా అనేది మీరు ఎప్పుడు అనుకోవడానికి లేదు. మీలో కూడా ఒక అబ్దుల్ కలాం డెఫినెట్గా ఉంటాడు. మీరు కృషి చేసి ఆయనలాగా మీరు కష్టపడితే డెఫినెట్గా, don't aim small things. మీరు ప్రెసిడెంట్ అవ్వాలి, లేదా ప్రైమ్ మినిస్టర్ అవ్వాలి, లేదా ఇంకా పెద్దగా అవ్వాలి, ఒక సైంటిస్ట్ అవ్వాలి, దేశానికి ఉపయోగపడే ఒక సైంటిస్ట్ అవ్వాలి. సో మీలో కూడా డెఫినెట్గా ఆ చైతన్యం ఉంది. ఆ చైతన్యాన్ని మీరు రగిల్చి దాంట్లో ఈ టీచర్స్ వాళ్ళు ఆ తాలూకా మెయిన్ థింగ్స్ని ఇన్కల్కేట్ చేస్తే డెఫినెట్గా ఈ పిల్లలు డెఫినెట్గా బ్రహ్మాండంగా తయారై దేశానికి ఉపయోగపడే పౌరులుగా తీర్చిదిద్దబడతారు. సో ఈ కల్చరు, అట్మాస్ఫియరు ఇందులోనే ఉన్నారు కాబట్టి డెఫినెట్గా క్రమశిక్షణ అనేది డెఫినెట్గా బ్రహ్మాండంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. నాన్న, మీరు అందరూ ఏమవుతారు?
ఏమవుతారు? అబ్దుల్ కలాం. మీరు ఇదే గుర్తుపెట్టుకోవాలి, ప్రెసిడెంట్ అవ్వాలి. నాట్ చిన్నగా ఆలోచించకండి. ఇప్పుడు అయితే నేను ప్రెసిడెంట్ అవ్వాలి, లేదా ఓ పెద్ద సైంటిస్ట్ అవ్వాలి. ఈ రేంజ్లో మీరు ఆలోచిస్తే డెఫినెట్గా మీరు అవుతారు. దానికి సహాయ సహకారాలు ఇలాంటి మంచి వ్యక్తుల వల్ల డెఫినెట్గా మీకు అందుతుంది. మన సంకల్పం కరెక్ట్గా ఉంటే అన్నీ మనకు సమకూరుతాయి. ఆ సంకల్పం అనేది అబ్దుల్ కలాం గారికి ఉంది కాబట్టి అబ్దుల్ కలాం గారు ప్రెసిడెంట్ అవ్వాలి. పూర్గా ఒక పేపర్ మ్యాన్గా పనిచేస్తూ సైకిల్ తొక్కుతూ పేపర్ ఇంటింటికి
సార్ చెస్ట్
వెరీ గుడ్, బాగానే ఉంది. Lung perfect.
తరువాత
పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చేసిన డాక్టర్స్ అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ గుడ్ మార్నింగ్ చెప్తూ, I feel very proud and privileged to be invited. Good morning పిల్లలు, good morning to all. I feel very proud and privileged to be invited to this occasion. So first of all, నేను పిల్లలతో ఒక ప్రశ్న అడగాలి. ఇంతకుముందు ఒక గీతం మీరు ఒక పాట పాడారండి. ఆ పాట అర్థం ఏమిటి ఎవరికైనా తెలుసా? శుక్లాంబర ధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం, అర్థం ఏమిటి? మీరు ఎందుకు అడుగుతున్నామంటే నాకు నమ్మకం ఉంది, చాలామందికి పాట తెలుసు కానీ అర్థం తెలియదు.
ఎంబీఏ అంటే మనకు సో మేనేజ్మెంట్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్, ఇంకా చాలా ఉన్నాయి క్వాలిఫికేషన్స్. మరి ఆ సారుకు ఇంత.